Devadula project కొంత నత్తనడకన నడవడానికి ప్రధానమైన కారణం ల్యాండ్ అక్విజిషన్. ఆ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి మీరు వారం రోజుల లోపల మొత్తం కూడా క్లియర్ చేయమని చెప్పింది కాబట్టి ఇంకా మనకు ప్రోగ్రెస్ ఉండే అవకాశం ఉంటుంది. అందుకు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత రెండవది, ప్రధానంగా ఒక అంటే జనరల్ పాలసీ డిసిషన్ మీరు ఒకటి తీసుకోవాల్సి ఉంది. దేవాదుల ప్రాజెక్టుకు థర్టీ ఎయిట్ టీఎంసీఎఫ్టీనే సిడబ్ల్యూసి ద్వారా అలొకేట్ అయ్యింది. కానీ మన requirement already seventy five to eighty టీఎంసీకి వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు మేము మనం రివైజ్డ్ అలొకేషన్ devadula project చేయవలసి ఉంటుంది. అనేక సందర్భాలలో మోటార్లు ఆగిపోతున్నాయి. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు O and operation and maintenance O and M మీద కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. అది స్పెషల్ కేసుగా నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే devadula project పైన మీరు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. ఇప్పుడు ఇది నాలుగో ఇది ఐదవ సమీక్ష సమావేశము మీరు నిర్వహిస్తున్నారు. సో ఈ వర్క్స్ అని కూడా స్పీడప్ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి వచ్చే రోజుల్లో ఇది ఒక సీరియస్ ప్రాబ్లం అయ్యేటట్టున్నది. దయచేసి ఓ అండ్ ఎం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఒక్కసారి మన మోటార్స్ ఎట్లా ఉన్నాయి, మన పైప్ లైన్స్ ఎట్లా ఉన్నాయి, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, మెకానికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది కూడా ఒకసారి మీరు చూడాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా.